ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా, అనవసరంగా కంగారు పడకండి, అంతా సర్దుకుంటుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఆశతోనే చూస్తున్నాను లక్ష్మి అని యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి, విహారీ పెళ్ళైపోగానే నీ జీవితానికి కూడా ఒక అర్థం చూపిస్తాను. నీ మెడలో తాళి కట్టిన వాడి గురించి ఆలోచిస్తున్నావు కానీ నీ జీవితం గురించి ఆలోచించట్లేదు. నీ భవిష్యత్తు మంచిగా ఉండాలి లక్ష్మి, నీ భవిష్యత్తుకి నేను అర్థం కల్పిస్తాను, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి యమున లక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని పండు అడుగుతుంటాడు. యమునమ్మ చెప్పింది నిజమే, ఇంట్లో ఎవ్వరికీ కూడా ప్రశాంతత అనేది లేకుండా పోయింది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంతేకాదు, మేము అడవిలో చిక్కుకున్నప్పుడు అడవి మనుషులు వేసిన బాణం విహారీ బాబు గారికి తగిలింది. అంటే విహారీ బాబు ప్రాణాపాయంలో పడ్డట్టే కదా. విహారీ బాబు గారు క్షేమంగా ఉండటం కోసం స్వామీజీ కుంకుమార్చన వ్రతం చేయమన్నారు. నేను కుంకుమార్చన వ్రతం చేశాను, అయినా కూడా విహారీ బాబు గారికి ఇలాంటి పరిస్థితి ఎదురుపడుతున్నా ఏంటి, ఒకసారి వెళ్ళి స్వామీజీని కలవాలి అని కనక మహాలక్ష్మి పండుతో చెప్తూ ఉంటే, నా మాట కూడా అదే లక్ష్మమ్మ, ఒకసారి స్వామీజీని కలిస్తే నీకు విహారీ బాబు గారికి ఏర్పడిన బంధం గురించి నీకు అర్థమయ్యేలా చెప్తాడు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండు మళ్ళీ అదే మాట మాట్లాడుకు, సరే నేను వెళ్ళి స్వామీజీని కలిసి వస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు సుభాష్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అంబిక, ఏంటి సుభాష్ అర్జెంటుగా కలవాలన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మన పరిస్థితి రోజు రోజుకి వేటకుక్కల్లా తయారవుతుంది. ఆ ఇన్వెస్టర్స్ ఎక్కడ కనిపిస్తే అక్కడ మనల్ని ఎప్పుడు మట్టి పెడదామా అని చూస్తున్నారు అని సుభాష్ అంబికకు చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇన్వెస్టర్ దామోదర్ కొంతమంది రౌడీలు తీసుకొచ్చి, వీడేరా నా దగ్గర డబ్బు కాజేసింది, వీడిని కొల్లబరవండి అని చెప్పి రౌడీలకు చెప్తాడు. ఇక రౌడీలు సుభాష్ని కొడుతూ ఉంటారు. ఏ ఆగండ్రా ఆగండి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబిక మాటలను వినిపించుకోకుండా రౌడీలు సుభాష్ని కొడుతూ ఉంటారు. What is the Damodar గారు, అసలు ఏంటి ఇలా చేస్తున్నారు, కాస్త పెద్ద మనిషి పెద్ద మనిషిలా ఉండండి, ఇలాంటి చిల్లర వేషాలు వేయకండి అని అంబిక అంటుంది. ఒక్క నిమిషం ఆగండ్రా అని చెప్పి దామోదర్ తన రౌడీలకి చెప్తూ ఉంటాడు. చూడు అంబిక, పద్ధతిగా ఉన్నంత వరకే పద్ధతిగా ఉంటాము, పద్ధతి దాటితే మాత్రం ఇలా చిల్లర వాళ్ళగానే బిహేవ్ చేయాల్సి వస్తుంది. విహారీ గారికి మీరు చెప్తారా లేకపోతే మమ్మల్ని చెప్పమంటారా అని దామోదర్ అంబికను అడుగుతుంటాడు. అసలు మీ ప్రాబ్లం ఏంటి దామోదర్ గారు అని అంబిక అడుగుతూ ఉంటుంది. మా ప్రాబ్లం ఏంటో మీకు తెలియదా, మాకు ప్రాజెక్టులు ఇస్తానని చెప్పి మా దగ్గర డబ్బు తీసుకున్నారు, మాకు ప్రాజెక్టులు ఇవ్వలేదు, మా డబ్బు కూడా మాకు తిరిగి ఇవ్వలేదు అని దామోదర్ చెప్తూ ఉంటే, మాకు ఒక్కరోజు గడువివ్వండి, మమ్మల్ని నమ్మండి అని అంబిక చెప్తూ ఉంటుంది. ఈ ఒక్కరోజు మాత్రమే మీకు గడువిస్తున్నాను, మా డబ్బు మాకు అప్పచెప్పాలి, లేకపోతే ప్రాజెక్ట్ అయినా ఇవ్వాలి అని చెప్పి దామోదర్ అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంబిక, ఇప్పుడు ఆడిటింగ్ లెక్కలన్నీ బయటకు వచ్చాయంటే మనం ఆడిన నాటకం బయటపడుతుంది, విహారీకి లెక్కలు అవి తెలిసిపోతాయి అని చెప్పి సుభాష్ అంబికకు చెప్తూ ఉంటే అప్పుడే చారుకేశవ్ వచ్చి, హాయ్ అంబిక హాయ్, షూ బా షూ అని సుభాష్ గాయాలను చూసి షాకింగ్గా అంటూ ఉంటాడు. వీడొకడు పుండు మీద కారం చల్లిన వల్ల నాకు ఎప్పుడు కూడా తోడుంటాడు అని చెప్పి అంబిక చారుకేశం చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సుభాష్ ఒంటి నిండా గాయాలు, ఎవరైనా అప్పులు వాళ్ళు కొట్టారా, లేకపోతే ఎవరైనా రౌడీల చేతుల్లో అనవసరంగా తన్నులు తిన్నావా అని చారుకేశ సుభాష్ని అడుగుతుంటాడు. అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పి అంబిక చారుకేశ్ను అడు అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అంబిక, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని వచ్చాను, చెప్పేసి వెళ్ళిపోతాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఏంటది అని అంబిక అడుగుతూ ఉంటుంది. రేపు ఎల్లుండో మన ఆఫీసులో ఆడిటింగ్ లెక్కలు జరుగుతాయంట, మీ చేతి వాటం చూపించావనుకో ఆ ఆడిటింగ్లో మీ లెక్కలన్నీ బయటపెడతాయి, అప్పుడు విహారీ నిన్ను మెడపట్టి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. అంబిక ఆలోచిస్తూ ఉంటే, ఏంటి అంబిక ఆలోచిస్తున్నావు, విహారీ నిన్ను మెడపట్టి ఎలా గెంటేస్తాడని ఒకసారి గుర్తు తెచ్చుకుంటున్నావా ఏంటి అని చారుకేశ అంటూ ఉంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా బావా అని చెప్పి అంబిక అనటంతో వెళ్తున్నానులే, నీకు జాగ్రత్త చెబుతూ వెళ్దామని వచ్చాను, వెళ్తున్నాను అని చెప్పి చారుకేశ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీ బావేంటి అంబిక ఇలా చేస్తున్నాడు అని చెప్పి సుభాష్ అంబికను అడుగుతుంటాడు. మా బావ విషయం పక్కన పెట్టు, రేపు ఆడిటింగ్ అంట, ఆడిటింగ్లో మన లెక్కలు బయటపడ్డాయి అనుకో మన బండారం బయటపడుతుంది, దామోదర్ వాళ్ళకి ఈ విషయం తెలిసిందనుకో ఇదే అనువుగా చూసుకుని వచ్చి మన గురించి విహారికి అన్ని విషయాలు చెప్తారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చూసుకుని ముందు ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి స్వామీజీ దగ్గరకు వెళ్తుంది. స్వామీజీ ధ్యానంలో ఉంటాడు. స్వామీజీ, మీ ధ్యానానికి భంగం కలిగించినందుకు నన్ను క్షమించండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు సమయం చూసుకుని నేనే నీ దగ్గరికి రావటానికి పూనుకున్నాను అనుకుంటున్నాను, కానీ నన్ను వెతుక్కుంటూ నువ్వే వచ్చావు అంటే నీ దగ్గర ఏదో పెద్ద ప్రశ్నే ఉండుంటుంది, ఏంటో చెప్పమ్మా అని స్వామీజీ కనక మహాలక్ష్మిని అడుగుతుంటాడు. కొడుకు పెళ్లి కుదిరిందన్న సంతోషం యమునమ్మలో లేదు. పెళ్లి పీట ఎక్కాల్సిన విహారీ గారు కూడా ప్రశాంతంగా లేరు. నాకు ఇంట్లో ఆశ్రయం కల్పించిన యమునమ్మ బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. నేను పూజ చేస్తే ఆయన సంతోషంగా ఉంటారని చెప్పి మీరు చెప్పారు. నేను పూజ పూర్తి చేశాను, కానీ ఆయనలో ఆనందం కనిపించట్లేదు, ఆందోళన మాత్రమే కనిపిస్తుంది స్వామీజీ. ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఆందోళనకు నేనే కారణం అని కనక మహాలక్ష్మి అడవిలో జరిగిందంతా కూడా గురువుగారికి చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి మెడలో తాళి తెగటం, విహారీ చేతికి బాణం తగలటం, అడవి మనుషులు కనక మహాలక్ష్మి మెడలో విహారీ చేత మంగళసూత్రం కట్టించడం, ఇదంతా కూడా గురువు గారికి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పిన విధంగానే పూజ చేశాను, అయినా అక్కడ ఎందుకు సంతోషంగా లే లేరు స్వామీజీ అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పినట్టే చేసావా తల్లి అని గురువు గారు అడుగుతుంటారు. మీరు చెప్పినట్టే చేశాను స్వామీజీ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చేసిన పూజలో తప్పులేదు సరే, నీ సంకల్పంలోనే తప్పు ఉంది. విహారీ బాగుండాలి, విహారీ కుటుంబం బాగుండాలని పూజలు చేస్తున్నావే కానీ నా భర్త బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని పూజలు చేయాలి కదా తల్లి.
ఎప్పుడైతే విహారీ చేత నీ మెడలో తాళి కట్టించుకున్నావో అప్పుడే విహారీలో నువ్వు సగభాగం అయ్యావు, అప్పుడే ఆ కుటుంబం నీ కుటుంబం అయ్యింది అని చెప్పి గురువుగారు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. విహారీ బాబు గారు అనుకోని పరిస్థితిలో నా మెడలో తాళి కట్టారు, అంత మాత్రాన ఆయన నా భర్త అయిపోతాడా? ఎప్పటికీ విహారీ బాబు గారి పక్కన సహస్రముదే, నేను ఆయన్ని పూజించాలే కానీ ఆయన పక్కన స్థానం కావాలని కోరుకోకూడదు. కలవబోతున్న ఆ రెండు కుటుంబాలు నా వల్ల విడిపోకూడదు. నాకు అండగా నిలిచిన యమునమ్మను బాధ పెట్టకూడదు. అదే స్వామీజీ నేను కోరుకుంటున్నది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తప్పమ్మా, తలరాతను కాదనకూడదు, ఆ దేవుడు వేసిన బంధాన్ని వద్దనకూడదు. మీ మధ్య జరిగింది బొమ్మల పెళ్లి కాదు, ఆ దైవానుగ్రహం వల్ల జరిగిన పెళ్లి. అతనితో కలిసి ఏడడుగులు వేసిన తర్వాత అతను నువ్వు కాదనుకుంటే దైవ సాక్షిగా వేసిన ప్రమాణాలు తుడిచిపెట్టుకుపోతాయా? అక్షంతలు వేసి పెద్దలు ఆశీర్వదించిన ఆశీర్వాదాలు ఎటుపోతాయి అని స్వామీజీ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటారు. మా పెళ్లి పొరపాటున జరిగింది స్వామీజీ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, విధిరాతను పొరపాటు అనుకోవడం తప్పమ్మా, ఏది ఏమైనా అతని ఆయుష్ని తాళి రూపంలో నువ్వే మోస్తున్నావు. అలాగే అతని బాధ్యతను నిండు నూరేళ్లు భారీగా నువ్వు మోయాల్సిందే అని గురువుగారు కనక మహాలక్ష్మికి చెప్తుంటే కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. నీ గుండెల మీద ఆ మాంగళ్యం ఉన్నంతకాలం నీ భర్త గుండెల్లో పెట్టుకుని నువ్వు ఆరాధించాల్సిందే. అతని పక్కనే ఉండి నువ్వు మీ బంధాన్ని కొనసాగించాల్సిందే. అలా కాదని చెప్పి అతని పక్కనే ఉండి నువ్వు ఎన్ని పూజలు చేసినా అది వృధా ప్రయాసే తల్లి అని గురువుగారు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. స్వామీజీ అలా మాట్లాడకండి, వినటానికి చాలా బాధగా ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజం కఠినంగానే ఉంటుంది తల్లి, దాన్ని వినటానికి అలానే బాధ అనిపిస్తుంది. కానీ అదే నిజం ఎప్పుడూ నీ జీవితంలో భాగం అవుతుందో అప్పుడే నీ జీవితం సుఖవంతమై అవుతుంది తల్లి. నీ మనసులో ఉన్న సంశయాలన్నీ తీసిపడేయి. విహారికి భార్య అవ్వు, విహారీ అడుగులో అడుగు వెయ్యి, అతనిలో కలిసిపోయి సగభాగం అవ్వు. అప్పుడే ఆనందం నీ సొంతం అవుతుంది. అప్పుడు ఏ కష్టము మీ దరిచేరదు. ఇది నా ఆజ్ఞ కాదు తల్లి, ఆ దైవాజ్ఞ అని గురువుగారు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. కానీ స్వామీజీ అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, వద్దమ్మా ఇంకేం చెప్పొద్దు, నేను చెప్పినట్టు నువ్వు విను. ఇదిగో ఈ పంచలోహాలు కలిగిన ఈ కంకణాన్ని తీసుకెళ్ళి విహారికి భారీగా విహారీలో కలిసిపోయినట్టు మనసులో అనుకుని విహారీ చేతికి ఈ కంకణాన్ని తొడుగు. అప్పుడు విహారీ సంతోషంగా ఉంటాడు, విహారీ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అలాగే విహారీ కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. తీసుకో తల్లి అని చెప్పి స్వామీజీ కనక మహాలక్ష్మికి కంకణం ఇస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి కాసేపు ఆలోచించి స్వామీజీ దగ్గర కంకణం తీసుకుంటుంది. కంకణాన్ని అలానే చూస్తూ ఉంటుంది. విహారీ భార్యగా మాత్రమే ఆ కంకణాన్ని విహారీ చేతికి తొడగాలనుకుంటే దాన్ని తీసుకెళ్ళు, లేకపోతే దాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి వెళ్ళిపో తల్లి అని కనక మహాలక్ష్మికి చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి ఆ కంకణాన్ని పట్టుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇక ఆ కంకణాన్ని తన చీర కొంగులో కట్టుకుంటుంది. ఇకపైన నీ జీవితం కొత్త ప్రయాణంగా మొదలవబోతుంది. అంతా శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి భవ, వెళ్ళిరా తల్లి అని స్వామీజీ ఆశీర్వదించడంతో కనక మహాలక్ష్మి అక్కడి నుండి బయలుదేరుతుంది.